అందరికీ నమస్కారం. మన ప్రీతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే మేనిఫెస్టో గురించి మాట్లాడిందో ఆ మేనిఫెస్టో పట్టుకుని వెళ్ళి మీకు ఎన్నికల్లో ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. ఏడాది కాలం గడిచిపోయింది. ఆ ఏడాది కాలంలో మీకు పావు వంతు కూడా చేయలేదు, ఇంత బొక్క పెట్టింది అని చెప్పి ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి రీకాల్ పిలుపునిచ్చారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రీకాల్ పిలుపునివ్వటం కరెక్టే. ఒకసారి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా రీకాల్ చేసుకుంటూ ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విధమైన పరిస్థితి పట్టుండేది కాదు. పదకొండు సీట్లకు పడిపోయి ఉండేవారు కాదు, ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి అడుక్కుంటూ ఉండేవారు కాదు. మనం అధికారంలో ఉన్నప్పుడు అమ్మ ఒడి పథకం ఇంట్లో అందరి పిల్లలకి అమలు చేస్తామని చెప్పాం, ఒక పిల్లోడికి అమలు చేసాం, అది సగం సగమే. అదేవిధంగా మెగా డిఎస్సి మన అధికారంలోకి రాగానే నిరుద్యోగ యువతకి మేలు చేసే అంశం ఏంటంటే మెగా డిఎస్సి తీసేస్తా ఉన్నాం. అసలు మెగా డిఎస్సి గురించి ఆలోచన లేదు. ఇంకా అసలు అనవసరమైన విషయాల్లో ఏలు పెట్టి మనం ఎలాగ రాజధాని కట్టాం, కానీ మూడు రాజధానులు కట్టేస్తామని చెప్పి ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చి ఎక్కడా రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్కి చేసేయడం, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేస్తాం అంటాం, కంప్లీట్ చేయకోకుండా గాలి కుదిలేయటం. మనం అధికారంలోకి రాగానే మూడు వేలు పెన్షన్ చేసేస్తామని చెప్పి సచ్చి సడి ఐదేళ్ళు అవుతుల్లోకి మూడు వేలు చేసాం. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉన్నాయి. నవరత్నాలు అని చెప్పి ప్రజల చెవులో పూలు పెట్టాం ఐదేళ్ల పాటు. అప్పుడు మనం రీకాల్ చేసుకోం. ఎలాగో ఓడిపోయాం. ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయాం అన్న సమీక్ష కూడా చేసుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఆయన చూస్తూ ఉంటే జాలేస్తుంది. ఎప్పుడు అదే భ్రమలో ఆయన ఉంటాడు. అదే భ్రమలో పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని నాయకుల్ని తీసుకెళ్లాలనే ప్రయత్నంలోనే ఉంటాడు. వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఐదేళ్ల కాలం ఇచ్చారు. ఈ ఐదేళ్ల కాలంలో గనక వాళ్ళు చేస్తానన్నాయి చేయకపోయినా, అడ్డగోలు పనులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏవైతే అడ్డగోలు పనులు చేశారో అటువంటి అడ్డగోలు పనులు కూటమి ప్రభుత్వం చేసినా ఖచ్చితంగా ఐదేళ్ల కాలం గడిచిన తర్వాత ప్రజలు రీకాల్ చేసుకుంటారు. మనం ఏం చేయక్కర్లేదు, వాళ్ళు ఏం తెంగరోళ్ళు ఏం కాదు. అలా రీకాల్ చేసుకున్నారు కాబట్టే ఐదు సంవత్సరాలు మీ అధికారం చూసిన తర్వాత వద్దురా బాబు జగన్మోహన్ రెడ్డి గారు మాకు వద్దు అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు, ప్రతిపక్ష హోదా ఇవ్వకోకుండా. ప్రజల దగ్గరికి మనం వెళ్ళి కొత్తగా రీకాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక తప్పు ఒప్పుకున్నారు, కార్యకర్తల్ని గాలి కుదిలేసాను అని చెప్పి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు ప్రజలను మోసం చేశానని చెప్పి ఆయన ఎప్పుడైతే తెలుసుకుంటారో, ఎప్పుడైతే నిజంగా రియలైజ్ అయ్యి అందులోంచి బయటకు వస్తారో అప్పుడే వైసీపీ పార్టీ బాగుపడుతుంది. అంతేగాని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టేస్తాం, మళ్ళీ అధికారం మందే, ఇదే భ్రమలో ఉంటే కనుక ప్రజలు ఆ పదకొండు సీట్లు కూడా ఇవ్వరు. నేను చాలా వీడియోలో ఎండింగ్ ఇదే పాయింట్ చెప్తా. రెండు వేల ఇరవై తొమ్మిది ఒత్తులోకి మీకు అర్థమవుతుంది.